డేరా సచ్చా సౌదా చీఫ్, వివాదాస్పద మత గురువు గుర్మిత్ రామ్ రహీం బాబాకు ఓ కేసులో ఊరట లభించింది. తన ఆశ్రమ ఉద్యోగి హత్య కేసులో డేరా బాబాతో సహా మరో నలుగురిని నిర్దోషులుగా పేర్కొంటూ పంజాబ్ హర్యానా హైకోర్టు మంగళవారం తీర్పునిచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో పంచ్కులలోని సీబీఐ కోర్టు ఒక రేప్ కేసు, జర్నలిస్ట్ రామ్చందర్ ఛత్రపతి, డేరా నిర్వాహకుడు రంజిత్ సింగ్ హత్య కేసుల్లో బాబాను నిందితుడిగా పేర్కొంటూ తీర్పునిచ్చింది. దీన్ని డేరా బాబా హైకోర్టులో సవాల్ చేయగా తాజాగా రంజిత్ సింగ్ హత్య కేసులో నిర్దోషిగా పేర్కొంటూ తీర్పు వచ్చింది. ఇంకా అత్యాచారం, హత్య కేసుల్లో న్యాయస్థానం ఎటువంటి నిర్ణయాన్ని వెల్లడించలేదు. ప్రస్తుతం అతడు రోహ్తక్లోని సునారియా జైల్లో ఉంటున్నాడు. డేరా బాబాకు అనుచరుడిగా ఉన్న రంజిత్ సింగ్ రెండు వేల రెండులో హత్యకు గురయ్యాడు. ఆయన ఆశ్రమంలో మహిళలపై జరుగుతోన్న లైంగిక వేధింపులపై రాసిన ఓ లేఖ అప్పట్లో కలకలం రేపింది. అయితే అది ఆశ్రమ మేనేజర్ రంజిత్ సింగ్ రాసినట్లు డేరా బాబా అనుమానించారు. ఈ కారణంతో ఆయన్ను హత్య చేసేందుకు డేరా బాబా కుట్ర పన్నినట్లు సీబీఐ పేర్కొంది.